తక్షణ రక్షణ కోసం తీసుకుంటున్న చర్యలకు మధ్యలో మటుకు చాలా గ్యాప్ చాలా ఉంది. వాళ్ళ ఆత్మరక్షణకు సంబంధించి ఉక్కిరి బిక్కిరి అవుతుంది బీఆర్ఎస్. ఉక్కిరి బిక్కిరి అవుతున్న మాట ఇంకా నిజం, ఉక్కిరి బిక్కిరి అవుతోంది BRS, no doubt about it.
Sir.
So ఇంకా అది ఏంటంటే offence is best form of defence అని కొంచెం ఇబ్బందిలో ఉన్నప్పుడు ఎదురుదాడి ఎక్కువ చేయాలి కాబట్టి తీవ్ర స్థాయిలో పడుతున్నారు. నేను కూడా ఏమీ మీరు తప్పకుండా చేశారు చేయలేదని నేను చెప్పట్లేదు, but there is a case to be probed.
అవును.
అది కూడా లేదని అంటే మటుకు నిలబడదు, కేటీఆర్ వాదన నిలబడదు, అంతవరకు నిజం.
ఓకే
యా
సార్. సార్, ఏంటి బ్రిటన్ ప్రధాని కీర్పై ఎలాన్ మస్క్ చేసిన ఆరోపణలు?
సార్, అది కాదు సార్, అసలు ఈ మస్క్ అనే ఆయన పెద్ద సమస్య అయిపోయాడు. మొత్తం ప్రపంచానికే మస్కా వేద్దామని చూస్తున్నాడు మస్క్. ఈయన ఏంటంటే ట్రంప్ను విపరీతంగా బలపరిచాడు. ట్రంప్ను బలపరచడం కోసం రకరకాల వాదనలు చేసి అన్ని వార్తా సంస్థల మీద ప్రపంచవ్యాప్తంగా దాడి చేసి మొత్తానికి ఆయన గెలవగానే ఒకసారి మారాడు. ఇప్పుడు ట్రంప్కు సలహాదారుగా పెట్టుకున్నాడు. అసలు ట్రంపే ఒక సెమీ క్రాక్ అంటే ఒక విధంగా భిన్నంగా ప్రవర్తిస్తున్న ఆయనే చెప్పుకుంటాడు కదా, ట్రంపే నేను చాలా విపరీత ప్రవర్తన అని.
అవును.
ఆ ట్రంప్కి ఏదో మంటకు కదా గాలి తోడైనట్టుగా తయారైంది ఇప్పుడు మస్క్ సంగతి. ఈయన వచ్చిన రోజు నుంచి నిజంగా ఈయన 32 లక్షల కోట్ల ఆదాయం వచ్చింది ఆయనకు ట్రంప్ గెలిచాక. ఇంకా పదవి స్వీకరించక ముందే కోట్లు కోట్లు అంటే ప్రపంచంలో రిచెస్ట్ మ్యాన్, అతి సంపన్నుడు అని చెప్తారు కదా, అది అందరికీ తెలిసిన విషయమే.
32 లక్షల కోట్లు. అవును.
ఆయన అలాగే టెక్నికల్ జయంట్ అనడంలో కూడా ఏమి సందేహం లేదు, చాలా సూపర్ బ్రెయిన్. కానీ రెండు సమస్యలు ఉన్నాయి ఆయనతో. ఒకటి, ఆయన చాలా విపరీతంగా వివాదాస్పదంగా ఉంటాడు. రెండవది, ఆయన ప్రవర్తన చాలా విడ్డూరంగా ఉంటుంది. ఈ లక్షణం చాలామంది ఫ్యాసిస్ట్ తరహాలో ఉండే వాళ్ళకు ఉంటుంది. నేను మీకు చూపిస్తున్నాను, ఈయన మస్క్ ఆత్మకథ రాసిన ఆయన. మస్క్ ఆత్మకథ రాసిన ఆయన ఒక హెచ్చరిక చేస్తున్నాడు, మా వాడికి ఈ మధ్య బొత్తిగా బుర్ర సరిగా ఉండలేదు, చాలా ప్రమాదకరంగా తయారైంది. ఈయన ఎక్స్లో తన పేరు కూడా మార్చుకున్నాడు. ఎక్స్లో మస్క్ కొత్త పేరు కెసియస్ మ్యాక్సిమస్ మస్క్, కెసియస్ మా అని పెట్టుకున్నాడు ఈయన.
బస్కా మస్క్ కాస్త బస్క్ అయింది.
మస్కే మస్కే. ఇదిగోండి, ఇది ఆయన ఆత్మకథ రాసినటువంటి according to Elon Musk's biographer Seth Abramson, this is a signal of more serious mental health crisis given the erratic behaviour and political meddling by Musk.
Abramson warns about the influence of the billionaire on global stability as his erratic actions gain global influence. ఇప్పటివరకు అతను కేవలం ఒక ఏదో రకరకాలుగా మాట్లాడే ఒక మహా మహా కోటీశ్వరుడు. మనము కల్కి సినిమాలో చూస్తాం, మన చివరిలో కమల్ హాసన్ వస్తాడు కదా, నువ్వు ప్రపంచం ఏదో మాట్లాడతాడు.
అవును.
ఇప్పుడు మస్క్ దాదాపు అలాంటి రోల్లో ఉన్నాడు. చాలా సినిమాల్లో చాలా విడ్డూరమైన విలన్ పాత్రలు ఎలా ఉంటాయో, ఈయన ఒక దేశానికి కాదు, ఇప్పుడు అత్యంత శక్తివంతమైన అమెరికా అధ్యక్షుడికి ప్రథమ సలహాదారు ఈయన.
అవును.
ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు మీరు అన్నట్టుగా బ్రిటిష్ ప్రధాని మీదే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో కూడా రైటిస్ట్ ఫోర్సెస్, కన్జర్వేటివ్ ఫోర్సెస్ రావాలి, వాళ్ళకి సహాయం చేయాలనే మిషన్లో ఉన్నాడు ఈయన. ప్రతి చోట ఏమే అది కూడా ఉంటుంది.
అంతేనా? ప్రెసిడెంట్ కన్ను ఏమన్నా ఉందా? ప్రెసిడెంట్ కన్ను కూడా ఏమన్నా ఉందా?
తర్వాత ఇంకా అంతే కదా, ఇప్పుడు ఒక తర్వాత ఈ 2 సార్లకు మించి కాకూడదు.
అవును.
సో తర్వాత అది కూడా ఉంటుంది. కాబట్టి అన్ని దేశాల్లో మనం మితవాద శక్తులను ఇదివరకు చర్చించాం. మితవాద శక్తులు, వలసలకు వ్యతిరేకమైన వాళ్ళు, వర్ధమాన దేశాల మీద దాడి చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు. ఆశ్చర్యకరమైన ఇంకొక అంశం ఏమంటే కొంచెం చర్చిద్దాం. కొద్ది రోజుల కిందట ఆయన భారతదేశానికి వచ్చాడు. భారతదేశంలో నాకు మోనోపలి ఇస్తే నేను ఏదో చేస్తాను, నేను ఇన్ని 24 లక్షల కోట్లు పెట్టుబడి పెడతాను, ఏదో ఒకటి అన్నాడు. ఇప్పుడు మస్క్ ఎక్కువగా దాడి చేస్తున్న వాళ్ళలో ఒకడు జార్జ్ సొరోస్. ఈ జార్జ్ సొరోస్ మీద బీజేపీ సంఘ పరివారం కూడా చాలా తీవ్రంగా